ప్లీజ్ ఈ వీడియోని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. మహాలక్ష్మి ఇంకా రేవతికి పెళ్లి చూపులు ఏర్పాటు చేస్తుంది. ఇంకా పెళ్లి వాళ్ళు రేవతిని చూడడానికి వస్తారు. ఇంకా రేవతిని తీసుకొచ్చి అక్కడ కూర్చోబెడతారు. ఇంకా చలపతి వచ్చి అమ్మాయి అబ్బాయి మాట్లాడుకునేది ఏమన్నా ఉందా అని చెప్పి ఇంకా చలపతి అంటాడు. అప్పుడు పెళ్లి కొడుకు వాళ్ళ అమ్మ మాకు మహాలక్ష్మి గారు మొత్తం చెప్పారు అని చెప్పి ఇంకా అంటూ ఉంటుంది. ఇంకా పెళ్లి కొడుకు వాళ్ళ నాన్న మాకు మహాలక్ష్మి గారి మీద నమ్మకం ఉంది, ఆవిడ మీద ఉన్న గౌరవంతోనే ఇప్పుడు ఈ పెళ్లి చేసుకుంటున్నామని చెప్పి ఇంకా వాళ్ళ నాన్న అంటూ ఉంటే ఇంకా ఆ మాట విని మహాలక్ష్మి సంతోషపడుతూ ఉంటుంది. ఇంకా అప్పుడు సీత రేవతిని, పిన్ని అబ్బాయిని చూసావా, అబ్బాయి నచ్చాడా అని చెప్పి ఇంకా సీత అడుగుతూ ఉంటుంది. ఇంకా అప్పుడు రేవతి నచ్చాడు, కానీ నేను ఇదివరకే ఒక అబ్బాయిని ప్రేమించాను అని చెప్పి ఇంకా రేవతి అంటూ ఉంటే ఇంకా ఆ మాట విని ఇంకా అబ్బాయి వాళ్ళు ఒక్కసారిగా షాక్ అవుతారు. ఇంకా మహాలక్ష్మి ఇంకా చాలా కోపంగా రేవతి వైపు చూస్తూ ఉంటుంది. Thank you for watching. Please subscribe my channel.